హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి ఖాదీ కాటన్ శారీస్ అండి. ఇంకా ఖాదీ కాటన్ ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, మన ఛానల్లో పెట్టిందే పేరు అనమాట. సో శ్రావణ మాసానికి కూడా సేల్ కంటిన్యూ చేస్తున్నానండి. చాలా మంది మేడం శ్రావణమాసం సేల్ లేదా అని అడుగుతున్నారు. సో అదే ప్రైస్కి నేను ఆషాఢం సేల్లో ఎలా అయితే పెట్టానో 200 రూపీస్ తగ్గించి అదే సేల్కి 2400 రూపీస్ మాత్రమే. So khadi cotton sari free shipping అండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. 2400 రూపాయలు. Handloom, pure handloom digital prints అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ అయితే చాలా కొత్త కలెక్షన్ అండి, విత్ జెరీ బార్డర్స్ అనమాట. సో అన్నీ కూడా వీడియో ఎండ్ వరకు చూడండి. మంచి కలర్స్ లో బ్రైట్ షేడ్స్ లో వచ్చాయి అండ్ విత్ జెరీ బార్డర్స్ లో రిచ్ లుక్ ఉన్నాయి అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ వచ్చేది ఎలాగో ఫంక్షన్స్ ఉంటాయి, పూజలు ఉంటాయి, హ్యాపీగా పర్చేస్ చేసుకొని కట్టుకోవచ్చు అనమాట. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తే అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా జెరీ బార్డర్స్ అన్ని. స్టార్టింగ్ ఇదిగోండి, బ్రైట్ బాటిల్ గ్రీన్ షేడ్ అనమాట. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ ఫ్లోరల్ డిజైన్స్ కూడా ఇప్పుడు ట్రెండ్ అండి. సో 30 to 70 years వరకు ఎవరికైనా బాగుంటాయి. సో కొంచెం ఎంగేజ్ వాళ్ళు కూడా బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా పేర్ చేసుకుంటే వాళ్ళకు కూడా బాగుంటాయండి. ఇప్పుడు అంతా కూడా హ్యాండ్లూమ్స్ నడుస్తాయి. సో చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్ అనమాట. మొత్తం 120 కౌంట్ కాటన్ వస్తుందండి. అండ్ అటు ఇటు జెరీ బార్డర్ అనమాట. ఇది థ్రెడ్ బార్డర్ కాదు, జెరీ బార్డర్ వచ్చింది. రిచ్ లుక్ ఉంటుంది. ఇంకా బ్రైట్ షేడ్లో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి అనమాట. ఇలా స్ట్రైప్స్ వస్తాయి పళ్ళు వచ్చేసరికి. అండ్ ప్రతి శారీ పళ్ళు ఎడ్జ్కి టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ గ్రీన్ కలర్ మీద చిన్న బుట్టి ఉంటుందండి. చిన్న బుట్టి వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట. అసలు పట్టుకున్న అసలు ఈ క్లాత్ కానీ 120 count pure khadi cotton light weight ఉంటే ఎంత బాగున్నాయో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి. 2400 రూపాయలు Free Shipping అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. న్యూ కలెక్షన్, కొత్త స్టాక్ అండ్ కొత్త కలర్స్. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ అదే డిజైన్లో బ్రైట్ వైలెట్ షేడ్ అండి. బ్రైట్ కలర్స్ కూడా ఖాదీ కాటన్లో చాలా రేర్గా వస్తాయి. ఈసారి చాలా బ్రైట్ కలర్స్ ఉన్నాయి. సో చూసుకోండి, మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు జెరీ బార్డర్ అనమాట. ఇవి సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది, ట్రాన్స్పరెంట్ ఉండదు. అండ్ స్టెప్స్ పెట్టుకున్న చాలా క్లాస్గా ఉంటాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు.
అండ్ సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చి దాని మీద చిన్న బుటీస్ అనమాట. ఇది బ్లౌజ్. శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్ శారీ పన్నా వస్తుంది. అండ్ హైట్ 47 ఇంచ్ ఉంటుంది అనమాట. ఎంత హైట్ ఉన్న శారీస్ సరిపోతాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో. బ్లాక్ మీద ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. మంచి pink and peach colour shades లో డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అసలు ఇంకా బ్లాక్ అండ్ గ్రీన్ గురించి చెప్పక్కర్లేదు, ఎంత మంచి కాంబినేషను. కాటన్ కూడా 120 కౌంట్ వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి థ్రెడ్ బార్డర్, అటు ఇటు థ్రెడ్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇక్కడ నుండి పళ్ళు అనమాట. పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. అండ్ బార్డర్ కలర్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. బ్లౌజ్లో చిన్న బుటీస్ వచ్చాయి. బ్లౌజ్ ఆల్మోస్ట్ అన్నిటికీ ఇలా బుటీస్ వచ్చి ఎంత క్లాస్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ పడితే ఇంకా బాగుంటుంది అనమాట శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ అదే డిజైన్లో ఇంకో కలర్ అండి, బ్రైట్ వైలెట్ షేడ్ అనమాట. అసలు కలర్స్ అయితే బ్రైట్ కలర్స్ చాలా రేర్గా దొరుకుతాయి. నేను ఆల్మోస్ట్ అన్ని బ్రైట్స్ తీసుకురావడానికి ట్రై చేశాను అండ్ మల్టిపుల్స్లో తీసుకురావడానికి ట్రై చేశానండి. ఒకటే డిజైన్లో కలర్స్ అడుగుతున్నారు అనమాట. సో చూసుకోండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. వైలెట్ షేడ్ వచ్చి బార్డర్ వచ్చేసి మంచి బ్లూ షేడ్తో థ్రెడ్ బార్డర్ అనమాట. జరీ బార్డర్ అండి, థ్రెడ్ బార్డర్ కాదు, జరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. జరీ కూడా ఎంత నీట్గా ఉందో, అసలు గుచ్చుకోవడం కానీ అస్సలు అలా ఉండదండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా. ఇది పళ్ళు అండ్ బార్డర్ కలరే బ్లౌజ్. ఎంత బాగుందో చూసారా కలర్, మంచి బ్లూ షేడ్ అనమాట. బ్లూ కూడా మంచి బ్లూ షేడ్ వచ్చింది. బ్లూలో సెల్ఫ్ బుటీ వచ్చింది అనమాట. సెల్ఫ్ ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్రైట్ బ్రౌన్ షేడ్ అండి. చాక్లెట్ బ్రౌన్లో కొంచెం లైట్ షేడ్ అనమాట. ఎంత బాగుందో, దానిపైన ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా జరీ బార్డర్ అండి. ఎంత బ్రైట్ కలరు, చాలా రేర్ కలర్ కూడా ఇది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. కట్టుకున్న చాలా డీసెంట్గా ఉంటాయి. ఇక్కడ నుండి పళ్ళు అండి, పళ్ళుకి టాజిల్స్ వస్తాయి ప్రతి శారీకి. అండ్ ఇది బ్లౌజ్. మనకి పళ్ళు ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అనమాట. మెజంతా షేడ్లో బ్లౌజ్ వచ్చి చిన్న బుటీస్ ఉన్నాయి బ్లౌజ్లో కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
నెక్స్ట్ శారీ ఇది చూడండి, పెన్ కలంకారీ డిజైన్తో వచ్చింది శారీ అంతా కూడా రామాయణం కాన్సెప్ట్ లాగా పెన్ కలంకారీ డిజైన్స్ అండి ఇది. అండ్ బార్డర్ కూడా మనకి డిఫరెంట్గా ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చింది, థ్రెడ్ బార్డర్, జరీ బార్డర్ అనమాట. జరీ బార్డర్ ఒక సైడ్ ఏమో చిన్నది వచ్చి ఇంకో సైడ్ ఏమో ఒక 4 ఇంచ్ బార్డర్ ఉందన్నమాట. ఇది చూడ్డానికి అయితే ఒరిజినల్ పెన్ కలంకారీ పట్టు శారీ ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. మినిమం పెన్ కలంకారీ శారీ అయితే 20,000 25,000 ఉంటుంది. ఇదైతే కాటన్ అనమాట, 120 కౌంట్ కాటన్, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద ఖాదీ కాటన్ మీద మనకి పెన్ కలంకారీ డిజైన్ వచ్చి చాలా రిచ్ లుక్ ఉంది శారీ అయితే. టెంపుల్స్కి కట్టుకుంటే ఎంత బాగుంటుంది అండ్ బర్త్డే పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి ఎంత బాగుంటాయో శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, డిజైన్ కూడా నీట్గా ఉందన్నమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి కొంచెం టొమాటో రెడ్ షేడ్లో పింకిష్ షేడ్లో వచ్చింది అనమాట బార్డర్ కలర్. పళ్ళు వచ్చి పళ్ళులో కూడా మనకి ఇట్లాగా జరీ లైన్స్ ఉన్నాయి. అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్ అనమాట. అసలు blouse and sari colour combination చూసారా? శారీ వచ్చేసి మంచి గంధం షేడ్ అండి, ఎల్లో కలర్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి టొమాటో పింక్ షేడ్లో వచ్చింది. అండ్ సెల్ఫ్ బుటీస్ ఉన్నాయన్నమాట, చిన్న బుటీస్ ఉన్నాయి ఫ్లవర్ డిజైన్తో. బ్లౌజ్లో కూడా వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చి ఇంకో సైడ్ ఏంటంటే కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది. సో మీరు స్లీవ్స్కి ఏదైనా ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari same pen Kalamkari డిజైన్లో ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మెజంతా షేడ్స్లో. ఇవి వచ్చేసి మనకి పైన కొంచెం light shade, light and dark షేడ్స్లో shade double shaded sari లాగా వచ్చిందనమాట. ఇలా డబల్ షేడెడ్ కూడా కడితే చాలా బాగుంటాయి చూసుకొని. ఇది వచ్చేసి మెజంతా కలర్ అనమాట. మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ ఈ డిజైన్లో అయితే నేను ఫస్ట్ టైం పెడుతున్నా ఖాదీ కాటన్. సో మీరే అర్థం చేసుకోవచ్చు నేను న్యూ కలెక్షన్ మీద ఆఫర్ పెడుతున్నా అనమాట. సో ఇదైతే ఫస్ట్ టైం వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి, కాన్సెప్ట్ కానీ కలర్ కాంబినేషన్ కానీ, బ్లూ కలర్ వచ్చి బార్డర్ చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. ఇది జరీ బార్డర్ అనమాట. జరీ బార్డర్ వచ్చిన వాటికి పళ్ళులో కూడా మనకి ఇలా జరీ లైన్స్ వస్తాయి. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. బ్లూ కలర్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్, ఇది బ్లౌజ్. అసలు కాంబినేషన్స్ అయితే దేనికి దానికే ఉన్నాయన్నమాట. సో ఇవాళ నాకు తెలిసి చూస్ చేసుకోవడం కష్టమే. సో నాకు తెలిసి 2-3 అయినా తీసేసుకోవచ్చండి. మంచి ఆఫర్లో న్యూ కలెక్షన్లో ఉన్నాయన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, సీ గ్రీన్ కలర్ షేడ్స్లో వచ్చిందనమాట. శారీ అంతా కూడా పెన్ కలంకారీ కాన్సెప్ట్లో sea green and yellow colour combination అనమాట. బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్స్ అనమాట, అన్నీ కూడా జరీ బార్డర్ అండి. సారీ, ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. అండ్ ఇవైతే ఫస్ట్ టైం అండి. సో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట.
అండ్ పట్టు చీరకి ఏమాత్రం తీసిపోకుండా ఉన్నాయన్నమాట లుక్ వైజ్ అయితే. అండ్ మెయిన్ క్యారీ చేయడానికి ఎంత కంఫర్టో శారీస్ చూసుకోండి. మనకి ఇలా పెద్ద బార్డర్ అయినా కూడా శారీ అస్సలు వెయిట్ లేదు. నేను ఇప్పుడు చూపిస్తుంటేనే మీకు తెలిసిపోతుంది, నాకు డైరెక్ట్గా చూస్తున్నా కాబట్టి తెలుస్తుంది, అస్సలు వెయిట్ లేవండి శారీస్. ఇది పళ్ళు, ఎల్లో కలర్ పళ్ళు వచ్చింది. అండ్ సెల్ఫ్ జెరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఎల్లో కలర్ బ్లౌజ్, ఇదిగోండి ఎల్లో మీద చిన్న ఫ్లవర్ డిజైన్, ఎంత బాగుందో కాంబినేషన్ అయితే, మంచి ఎల్లో అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, అసలు కలర్ ఎంత క్లాస్గా ఉందో. పీచ్ కలర్ మీద ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. డిజైన్స్ కూడా ఆల్ ఓవర్ వచ్చి ఎంత నీట్గా ఉన్నాయో. అండ్ బార్డర్ వచ్చేసి జెరీ బార్డర్ అనమాట. చాక్లెట్ బ్రౌన్ షేడ్లో జెరీ బార్డర్ వచ్చింది. పీచ్ కలర్ అండి, ఇది వైట్ కాదు, బేస్ వచ్చేసి పీచ్ షేడ్ అనమాట. అండ్ దీంట్లో యూజ్ చేసిన ఇవి కలర్స్ కూడా ఎంత క్లాస్గా ఉన్నాయో, డిజిటల్ ప్రింట్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితే. ఇది పళ్ళు, చాక్లెట్ బ్రౌన్ కలర్ పళ్ళు వచ్చింది. సో జెరీ బార్డర్ వచ్చిన ప్రతి ఆటలకి మనకి జెరీ లైన్స్ ఉంటాయి అన్నమాట పళ్ళులో. And chocolate brown colour blouse, blouse మీద చిన్న బటర్ఫ్లై డిజైన్ అనమాట. ఎంత నీట్గా ఉందో, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో, సేమ్ డిజైన్లో స్కై బ్లూ కలర్ అనమాట. అసలు ఎంత డీసెంట్గా ఉన్నాయో చూడడానికి అయితే శారీస్, చాలా లైట్ వెయిట్ Handloom sarees అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ జెరీ బార్డర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మెహందీ గ్రీన్ కలర్ పళ్ళు అనమాట. అండ్ ఇది బ్లౌజ్, మెహందీ గ్రీన్ కలర్ మీద చిన్న బటర్ఫ్లై డిజైన్. శారీ కలర్తో మనకి ఈ డిజైన్ ఉంటుంది అనమాట, బుటీ డిజైన్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి లావెండర్, లైట్ లావెండర్ షేడ్ అనమాట. పేస్టల్ కలర్ మీద మనకు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ జెరీ బార్డర్ అండి. ఎంత బాగుందో ఆల్ ఓవర్ చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బాటిల్ గ్రీన్ కలర్ పళ్ళు అనమాట. ఇది పళ్ళు and bottle green colour blouse. And sari colour buti design వచ్చింది అనమాట, చిన్న బటర్ఫ్లై డిజైన్. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బిస్కెట్ బ్రౌన్ షేడ్ మీద మనకి ఇలా లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. పైన అంతా ప్లెయిన్ వచ్చి జస్ట్ కింద వరకు ఇట్లా డిజైన్ ఉంటుందండి. అండ్ బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చి చాలా బాగుందన్నమాట. థ్రెడ్ బార్డర్ అండి, ఇది వచ్చేసి ఇలా టెంపుల్ స్టైల్లో వచ్చింది అనమాట border. Biscuit brown colour sari అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు. ఇదిగోండి, గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో పళ్ళు వచ్చిందనమాట. అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. దీనిపైన చిన్న ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో డీసెంట్గా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari same biscuit brown షేడ్లో మనకి ఇంకో కాంబినేషన్ వచ్చింది అనమాట. బార్డర్ కాంబినేషన్ మారింది చూడండి. శారీ డిజైన్ వచ్చేసి సేమ్ డిజైన్, లోటస్ డిజైన్, పైన అంతా ప్లెయిన్, కింద లోటస్ డిజైన్ అనమాట. సో ఈ బార్డర్ కలర్ చేంజ్ అయ్యిద్ది. సో ఏదన్నా మీకు ఈ డిజైన్ నచ్చితే, ఏదైనా సోల్డ్ అవుట్ అయిపోయినా వేరే తీసుకోవడానికి ట్రై చేయండి. అన్నీ కూడా క్లాస్ కలర్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. అండ్ శ్రావణ మాసానికి ఎక్స్క్లూజివ్ శారీస్ అని చెప్పచ్చండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ఇది బ్లౌజ్, మనకి పళ్ళు కలరే బ్లౌజ్ కల్నేత షేడ్లో వచ్చిందనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి బార్డర్ టెంపుల్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా బిస్కెట్ బ్రౌన్కి మెజంతా కాంబినేషన్తో వచ్చింది అనమాట బార్డర్ వచ్చేసి. అండ్ ఈ లోటస్ డిజైన్లో కలర్ కూడా చేంజ్ అయ్యిద్ది అనమాట, మెజంతా కలర్ వచ్చింది. ఇది కడితే చాలా బాగుంటుందండి ఈ డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి రస్ట్ కాంబినేషన్లో వచ్చింది అనమాట, రస్ట్ షేడ్లో. ఇది పళ్ళు బ్రిక్ కలర్లో. అండ్ అదే కలర్ బ్లౌజ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ బ్రిక్ కలర్ అనమాట, ఇటుక పొడి రంగు అంటారు కదా, ఆ కలర్లో బ్లౌజ్ మీద చిన్న floral design. So sari price వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ బ్రైట్ బ్లూ కలర్ మీద మనకి ఇట్లాగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. నేను ఈ శారీస్ ఇంతకు ముందు పెట్టానండి, ఎంతమందికి సోల్డ్ అవుట్ చెప్పానో సేమ్ రీస్టాక్ చేయించాను అనమాట. ఈ కలర్స్ అయితే పర్టికులర్గా ఈ బ్లూ కలర్ చాలా మంది అడిగారు చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఎవరైనా సోల్డ్ అవుట్ పెట్టిన వాళ్ళు ఈ వీడియో చూస్తే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా లైట్ వెయిట్ అనమాట శారీస్ అయితే. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మంచి పింక్ షేడ్లో వచ్చింది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు థ్రెడ్ బార్డర్ అనమాట. ఇదిగోండి ఎంత బాగుందో కాంబినేషన్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, Free Shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్రైట్ మెజంతా షేడ్ అనమాట. ఈ కలర్ కూడా చాలా మంది అడిగారు పర్టికులర్గా ఈ డిజైన్స్లో అండి. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇది పళ్ళు.
ఇదిగో ఇది పళ్ళు, గ్రీన్ షేడ్ పళ్ళు వచ్చింది అనమాట. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. పిస్తా గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చి దానిపైన చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్. ఈ బ్లౌజ్ పడితే శారీ హైలైట్ అయ్యిద్ది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అదే డిజైన్లో మంచి బ్రౌన్ షేడ్ అనమాట. ఇది కూడా రేర్ కలర్ అండి, చూసుకోండి. ఇది కూడా మంచి ట్రెండింగ్లో ఉంది ఈ కలర్ కూడా. మనకి శారీ అంతా బ్రౌన్ వచ్చి బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో బార్డర్ పైన కూడా చిన్న టెంపుల్ డిజైన్ ఉందన్నమాట, థ్రెడ్ బార్డర్. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లూ కలర్తో లైన్స్ ఇలా స్ట్రైప్స్ ఉంటుంది అనమాట పళ్ళుకి వచ్చేసరికి. And blue colour, sky blue colour మీద మనకి చిన్న బుటీ design, leaf design, flower design. So ఈ కాంబినేషన్ కూడా చూసారా ఎంత రేర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. సో చాలా న్యూ కలెక్షన్ అనమాట. సో ఇలాంటి కలెక్షన్ అయితే నాకు తెలిసి ఎక్కడా దొరకదు. అన్నీ కూడా బ్రైట్ కలర్స్లో pure handlooms khadi cotton sarees అనమాట. థ్రెడ్ బార్డర్లో ఉన్నాయి, జెరీ బార్డర్లో ఉన్నాయి. సో మీకు నచ్చిన శారీ చూసుకోండి. అండ్ ఇవైతే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. అండ్ మన ఛానల్లో నిజంగా అండి ఇన్నిసార్లు చెప్తున్నా అనుకోమాకండి, పెట్టిందే పేరు అనమాట ఖాదీ కాటన్ గురించి, అంత ప్యూర్ ఇస్తాము. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ మరెన్నో ఉంటాయి. So thank you for watching.